అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ రాజ్యాంగబద్ధ సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఈ దేశాన్ని నియంతృత్వం వైపు మోడీ సర్కార్ తీసుకెళ్తుందని భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వెల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు మంగళవారం రోజున స్థానిక ఒక ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో పి వడ్లూరి కిషోర్ అధ్యక్షతన సిపిఎం అఖిల భారత మాజీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి జయంతి సందర్భంగా భారత రాజ్యాంగం ఎదుర్కొంటున్న సవాళ్లు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు ఈ సందర్భంగా వాసుదేవరెడ్డి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించే గొంతులను నొక్కుతూ రాజ్యాంగబద్ధ సంస్థలను నిర్వీర్యం చేస్తూ సంపన్న వర్గాలకు కొమ్ము కాస్తూ దేశ సంపదను అదానీ అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకు దోచిపెడుతున్నారన్నారు ఎలాంటి సంప్రదింపు లేకుండా ప్రత్యేక సమగ్ర సవరణ తెచ్చారని ఇది ఏకపక్ష నిర్ణయం అన్నారు పౌరసత్వానికి సంబంధించిన దరఖాస్తులు డాక్యుమెంటరీ ఆధారాలు అవసరమవుతాయని పేదవారు ఎక్కడి నుండి తీసుకొస్తార అని ప్రశ్నించారు. బీహార్ రాష్ట్రంలో 65 లక్షల ఓట్లు తొలగించారన్నారు అన్నారు. పార్టీ ఆలిగిత్య ప్రధాన కన్వెన్షన్స్య సుదిత్య కాలం సీతారా మేచూర్ గారి స్మారకంగా భారత రాజ్యాంగం ఎదుర్కొన్న సవాల అనే పైన ఈరోజు జమ్మిగుంటలో సెమినార్ నిర్వహించను నిజంగా ఉదాహరణ భారత రాజ్యాంగ ఫలాలు ప్రతి పేదవాడికి అంద అందాల్సి ఉండగా ఇప్పటికీ రాజ్యాంగ ఫలాలు ధనవంతులకు మాత్రమే దక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది అంతేకాదు భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేటువంటి కుట్టలు కొనసాగుతూ ఉన్నాయి ఒకవైపు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి బీజేపీ ఎంపీలు మంత్రులు గతంలో చెప్పారు నాలుగు వందల సీట్లు వస్తే మేము మారుస్తామన్నారు నాలుగు వందల సీట్లు రాలేదు మూడు వందల మూడు సీట్ల నుంచి కేవలం రెండు వందల సీట్లకు ఇండియా ప్లాన్ పరిమితం చేసింది చావు తప్పి ఉండబోయినట్టు బీజేపీ అధికారంలో కొనసాగుతుంది అది బలంతోనే కాదు అది టీడీపీ అది జేడియు పార్టీల మద్దతుతోని రూపంలో ఇలా ఒంటరిగా దాని బలం లేదు రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రజల్లో పలసనవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఇలా మూడు దొడ్డిదారిన రైతు వ్యతిరేక చట్టాలు మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే దేశవ్యాప్తంగా రైతాంగం సగటితమై పదమూడు నెలల కాలం పాటు ఇలా పోరాటం జరిపితే ఆ పోరాటం ద్వారా చట్టాన్ని కూడా వెనక్కి తీసుకున్నాడు మోడీ అంటే ప్రజా పోరాటాల ముందు ఏ చట్టం కూడా పనిచేయాలని చెప్పేసి నిరూపించినటువంటి చారిత్రాత్మక చరిత్ర రైతు ఉద్యమ చరిత్ర అంతేకాదు ఇవాళ వందల సంవత్సరాల నుంచి వెళ్ళి హక్కులు సాధించుకోబడ్డాయి ఇంకా సాధించుకోవాల్సి ఉంది కార్మిక వర్గం ఇప్పటికే బానిసత్వంలో ఉంది కనీస వేతనాలు లేవు శ్రమదోపిడి ఉంది మరి ఈ పరిస్థితుల్లో ఎనిమిది గంటల పని దినం నుంచి వెళ్ళి ఇలా పన్నెండు గంటల పని దినాన్ని చట్టం చేసేటువంటి పరిస్థితి ఈ బీజేపీ పాలనలో వస్తుంది ఆ కార్మిక వర్గాన్ని మరింత బానిసత్వంలోకి నెట్టే విధంగా ఈ బీజేపీ విధానాలు ఉన్నాయి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోర్లుగా తయారు చేసి మరింత విధంగా ఉంది అంతేకాదు ఇవాళ విద్యార్థులకు సంబంధించినటువంటి కూడా ఆ విద్యార్థి లోకానికి చరిత్ర తెలియకుండా ఎంఈపి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చింది ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెప్తున్నదాయా అంటే అసలు చరిత్రకు సంబంధం లేనటువంటి వాళ్ళ పాఠాలను అందులో పాఠ్యాంశాలుగా గతంలో చరిత్ర స్వాతంత్రోద్యమ చరిత్ర పాల్గొన్న వీరుల చరిత్ర చనిపోయిన మారోల చరిత్ర ఆ వీరుల చరిత్ర అవన్నీ కనుమరుగు చేసి ఏ చరిత్ర లేని ఏ త్యాగం లేని ఆర్ఎస్ఎస్ బిజెపి ఏ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనే వాళ్ళు ఇలా గొప్ప దేశభక్తులుగా చెలమనవుతుంటే ఇంకా కేవలాలి అంతేకాదు ఇలా ప్రభుత్వ రాజ్యాంగ వద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈడీ కానీ సిబిఐ కానీ ఐటీ కానీ ఇవాళ ఎలక్షన్ వింగ్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ కు చేస్తుండే అనేక అక్రమాలు చేస్తారు అనేక అభివృద్ధి చేస్తారు బీజేపీ పార్టీ కడవ తప్పకుండానే వాళ్ళ మీద ఎలాంటి విచారణ ఉండవు మొత్తం వాషిపోవడం నిర్మలైతారు అభివృద్ధి పరం లేరా అక్రమాలు చేసిన వాళ్ళు బీజేపీలో లేరా దేశ వ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద మాత్రమే ఎన్నికల్లో ముందు ఎన్నికల తర్వాత దాడులు జరుగుతున్నాయి అరెస్టులు అవుతున్నాయి ఐటి దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే ప్రతిపక్ష పార్టీలు ఈ దేశంలో ఉండకూడదా ప్రశ్నించే వాళ్ళు ఈ దేశంలో ఉండగా ఉండకూడదా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఈ దేశంలో ఉండకూడదా అంటే నువ్వు ఈ దేశాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నావు ఈ దేశాన్ని నియంతృత్వంపై తీసుకెళ్తున్నావు ఈ నియంతృత్వ పోగట్లు ఈ దేశంలో కొనసాగవు ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే భారత ప్రజలను ఎట్లా హింసించిందో ఇలా ట్యాక్సీల పేరుతో కూడా ఈ బీజేపీ ప్రభుత్వం హింసిస్తున్నావు దేశభక్తి అంటే ఏమిటి దేశంలో ఉన్నటువంటి నూట నలభై గుంట ప్రజానీకానికి మూడు మూడు గుడ్డ రావాలి అసమానతలు లేదు సమాజం రావాలి కానీ అసమానతలు సృష్టించేది ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం కానీ వాళ్ళే చెప్తున్నారు దేశభక్తి దేశభక్తి అంటే ఏమిటి కులాల మధ్య విభజన తీసుకురావడమా మతాల చేయడమా ఓట్లు దండుకోవడమా ఇది కాదు దేశభక్తి అంటే అసలైన దేశభక్తులు ప్రజల కోసం అసమానతలను సమాజం కోసం పనిచేస్తారు ఆ అసమానతలను సమాజం కోసం పనిచేసేది నిర్రం జరిగ్యూనిస్టులే వాళ్ళే నిజమైన దేశభక్తులు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకున్న మానదు ఉపాధి హామీ చట్టం తీసుకొస్తే ఆనాడు రెండు వేల పద్నాలుగులో కమ్యూనిస్టులు కాంగ్రెస్ యూపీఏ వన్ ఆయంలో ప్రజలకు ఇది ఉపయోగం చాకలు అవుతున్నాయి వలసలు పోతున్నారు అని చెప్పేసి ఉపాధ్యాయం చట్టం పెట్టాలని చెప్పేసి అన్నప్పుడు ఆ ఉపాధ్యాయు చట్టం తీసుకొస్తే ఇలా పేదవాడి కింద ఆ ఉపాధ్యాయుల చట్టాన్ని వీరం చేసేటువంటి పరిస్థితిలో ఒకనాడు రెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఇలా కేవలం అరవై వేల కోట్ల బడ్జెట్కు సంబంధించిన వస్తుంది అంటే మీరు అరవై వేల కోట్లు రెండు లక్షల కోట్లు ఎక్కడ మీరు ఏ పొలం సరిపోతాయి ఇవాళ మొత్తం పని దినాలు తగ్గించి పని దినాలు పెంచాలని చెప్పేసి ఒకవైపు పొత్తుకుంటున్నాం తినసరి కూలి పెంచాలని ఒకవైపు చెప్తా ఉన్నాం కొట్లాడుతున్నారు కానీ దాన్ని తగ్గిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తాం అంతేకాదు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి బీజేపీ నయా పాసిస్ట్ విధానాలకు